బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు మనం స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుకోవడం అందరూ చూసే ఉన్నారు. మరియు మనకు పన్నెండవ తేదీ ఉదయం స్వామివారి యొక్క జాతర, మహాజాతర ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి వ్రతం కూడా జరుగును. బ్రహ్మోత్సవంలో భాగంగా రేపు ఉదయం అశ్వవాహన వాహనము, సాయంత్రము గజవాహనము, ఈ రెండు కార్యక్రమం కూడా రేపు గలవు. ఈ యొక్క జాతరలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
రాజా మంగళాయ మహోదరే నల్లగొండ నివాసాయ లక్ష్మీ నారసింహాయ మంగళం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆర్తత్రాణ పరాయణుడు అయినటువంటి శ్రీ నల్లగొండ లక్ష్మీ నారసింహస్వామి వారు ఇక్కడ మూడు వందల ఏళ్ల క్రితం ఇక్కడ స్వయంభూ సమేతంగా అమ్మవార్ల సమేతంగా వెలిశారు అని చెప్పేసి చరిత్ర చెప్తున్నది. అది ఎలా చెప్తామయ్యా అంటే ఇంతకుముందు కూడా ఎప్పుడు వెలిశారో తెలీదు, కానీ ఇది ఎలా చెప్తాము అంటే మాది ఆరు తరాలు అంటారు. ఆరు తరాల్లో ఇప్పుడు మాది ఆరో తరం నడుస్తుందంటారు. ఇంతకుముందు మాది పక్కన వ్యాసాగరం అనే గ్రామం ఉండేదట. అయితే అక్కడి నుంచి ఉన్నతాచార్యులు లక్ష్మణాచార్యులు అని చెప్పేసి ఇద్దరు నరసింహస్వామి ఉపాసకులై వారికి ఉపాధి లేక కట్టెలు అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటే ఒకనాడు ఈ గుట్టకు వచ్చి కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలు వేరే ఊరికి వెళ్ళి అమ్ముతూ ఉండేవారట. అలా ఒకనాడు ఇక్కడ వస్తే ఆలస్యం అయిపోయింది కదా అని చెప్పేసి మనం గుట్ట మీదకి వెళ్ళే త్రోవలో పెద్ద పరుపు బండ ఉంటది. ఆ ప- పరుపు బండ మీద నిద్రించారట. నిద్రిస్తే సాయం సంధ్య వేళ, ఎందుకంటే నరసింహస్వామి ఉద్భవించింది కూడా ఆ సమయమే, సంధ్యాకాలే అని అంటాము. ఆ సమయంలో వారి ఇద్దరికీ కూడా ఒకటే కల రావడం, వారు ఇద్దరు ఒకరు ఒకరినొకరు అనుకోవడం, తమ్ముడు నీకొచ్చింది అంటే అన్నా నీకు కూడా వచ్చిందా నాకు కూడా వచ్చింది అని చెప్పేసి అనుకోవడం జరిగిందట. ఆ రోజంతా కూడా అక్కడ వెతికారట, ఎక్కడా కూడా స్వామి కనపడలేదట. కనపడకపోయేసరికి సరే ఇదంతా మన భ్రమ అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయి తెల్లవారి మళ్ళీ వచ్చేసరికి అక్కడ ఆరేళ్ల బాలుడు గొర్రెలు కాపరితోటి అదే బండ మీద అక్కడ కనబడ్డాడట. ఒకసారి ఇతన్ని అడుగుదామని చెప్పేసి ఆ బాలుని అడిగితే, స్వామి మరి ఏ రూపమో తెలీదు, ఒకసారి చూడండి ఒక రూపమైతే బండకు వెలిసి ఉంది అని చెప్పేసి చెప్పారట. చెప్పగానే వెంటనే వారు వెళ్ళి ఆ స్వామిని చూసి ఉన్నటువంటి స్వామి నరసింహస్వామి అని చెప్పేసి అనుకొని, మనకు వచ్చిన కల కూడా నిజమే అను- అనుకొని వెనక్కి తిరిగి ఆ యొక్క స్వామిని ఆ యొక్క బాలుణ్ణి పలకరించి వెళ్దామనేసరికి ఆ బాలుడు ఆ గొర్రెలు కూడా అక్కడి నుంచి మాయమైపోతాయట. వచ్చింది స్వామి అనుకొని సాక్షాత్కారం ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వల్ల ఆ యొక్క కాలంలో చందాడు తర్వాత ఈ గుడి చెన్నాడు సత్యనారాయణ స్వా- చెన్నాడు సత్యనారాయణ రావు గారు ఇక్కడ కింద గుడి నిర్మించారు అని చెప్పేసి చరిత్ర చెప్తున్నది. దాని ప్రకారంగా ఇప్పటి వరకు కూడా స్వామి అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క పూజలు తిలకిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
కొడిమ్యా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఇందులో భాగంగా మూడవ రోజు త్రయోదశి అనగా ఈరోజు స్వామివారి కళ్యాణం జరిగింది, అత్యంత వైభవంగా జరిగింది. రేపు ఉదయము స్వామివారి అశ్వవాహన సేవ ఉంది, సాయంత్రము గజవాహన సేవ, ఎల్లుండి పౌర్ణమి రోజు స్వామివారి ఉదయము శ్రీ స్వామివారి రథంపై వేంచేసి ఉన్నారు.